పెద్దలతో కలిసి పాఠశాల
మరి ఎక్కువ బరువు పెడితే తొక్కడం గట్టిగా ఉండిద్ది అన్నారు. ఇదంతా ఎక్కడి నుంచి? ఊర్లోనా? ఊర్లోనే. నువ్వు అందరూ, నువ్వు కూడా ఎంత దూరం ఎట్లా వస్తున్నావు రోజు స్కూల్కి? బైక్ మీద వస్తున్నావు. ఇప్పుడు సైకిల్ తొక్కుతావా? బరువు కావాలని కరెక్ట్గానే ఉందా? అయిపోయిందా? ఇప్పుడు అంతా లేపేశారు, రెడీ చేస్తున్నారు. ఇంకొక నెలన్నరలో మీ రోడ్డు కూడా మొత్తం అయిపోయింది. మీరంతా నడిచి వస్తున్నారా? నిజంగా నడిచానా? 10th class వాళ్ళు ఓకే. 40 మంది ఉండారా 10th class? మరి క్లీన్ చేయలేదు ఇచ్చేటప్పుడు? క్లీన్ చేయించుకోవాలి కదా. ఇదంతా అప్పులు కూడా
వాడైతే 3 కిలోమీటర్లు సార్, మిగతా 2 కిలోమీటర్లు సార్.
ఇప్పుడు ఉపయోగమేనా ఇది?
చాలా ఉపయోగకరం సార్.
చేసినటువంటి వివిధ సంస్థల అధినేతలందరికీ కూడా స్వాగతం తెలుపుతూ, సందర్భం కూడా వారికి అభినందన తెలుపుతూ, ఒక్కసారి మనం చేతులెత్తి మినిస్టర్ గారికి అందరికీ ఒక్కసారి.
అందరికీ నమస్కారం. అందరికీ అద్దంకి ఎమ్మెల్యే శ్రీ గొట్టిపాటి రవికుమార్ సార్ గారికి
నమస్కారాలు. గ్రామ పెద్దలకి, మన ప్రిన్సిపల్ గారికి, టీచర్లకి.